హాయ్, హలో, నమస్తే. సేఫ్గా ఉన్నారా? ఈ కోవిడ్ సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరం సేఫ్గా ఉండాలి. సో ఇల్లును శుభ్రంగా ఉంచుకోవాలి అంటే ఫాగ్ మెషిన్ మీ ఇంట్లో ఉండాలి. ఈ రోజు మీ ఇంటికి తీసుకెళ్ళండి fog machine just three thousand nine hundred and ninety nine రూపీస్కి. కాంబో ఆఫర్లో మూడు వస్తువులు, ఒకటి ఫాగ్ మెషిన్, ఇంకోటి పల్స్ ఆక్సిమీటర్, ఇంకొకటి వేపరైజర్. ఈ మూడు కలిసి కాంబో ఆఫర్లో మీ సొంతం చేసుకోవచ్చు ఐదు వేల ఐదు వందల రూపాయలకే. ఈ బంపర్ ఆఫర్ మిస్ అవ్వద్దు అంటే వెంటనే కింద కనిపించిన నెంబర్కి కాల్ చేసి ఈ ఆర్డర్ని ప్లేస్ చేయండి.
చైనాకు చెక్ పెట్టేందుకు భారత్ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతోంది. వాస్తవానికి ఆధునిక డ్రోన్లను గత పదిహేనేళ్లుగా భారత్ మెల్లిగా సేకరిస్తోంది. ఇక మోడీ ప్రధాని అయ్యాక వాటి ప్రొక్యూర్మెంట్ వేగవంతమైంది. పైగా చైనా నుంచి అనవసర తలనొప్పి పెరగడంతో చైనాకు చెక్ పెట్టేందుకు అమెరికా నుంచి భారీగా డ్రోన్స్ ని కొనుగోలు చేస్తోంది. ఇప్పటికే ముప్పై Predator B high altitude long endurance drones ను పది చొప్పున Indian Army, Navy, Air Force తీసుకున్నాయి. వీటికి క్షిపణులు అమర్చే పనిలో పడ్డాయి. మరో వారంలో ఇవి సరిహద్దు నుంచి వెళ్లి ఎక్కడో ఉన్న బీజింగ్ మీద కూడా రాడార్కు దొరకకుండా పిన్ పాయింట్ ను టార్గెట్ చేసి పేల్చగలవు. వీటితోనే అమెరికాలోని వర్జీనియా డిఫెన్స్ సెంటర్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ కొండల్లోని తాలిబాన్ పైన మిసైల్స్ ను కురిపించారు. అవి ఇప్పుడు మనకు చేరాయి. వీటిని ఢీకొట్టే డ్రోన్స్ ఇంతవరకు రాలేదు. ఇవే drones Iranian Revolutionary Corps chief Qasem సోలేమాన్ని చంపేశాయి. ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న అమెరికన్ ఆర్మీ క్యాంప్ నుంచి దీనిని ప్రయోగించి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే ఖచ్చితంగా కాసిం కూర్చున్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తుక్కు తుక్కు చేశాయి. ఆ డ్రోన్ అప్పటికే అతని కోసం గంటపాటు గాలిలో నిలబడింది. ఖచ్చితంగా టార్గెట్ను సెట్ చేస్తే అదే వెళ్లి కదులుతున్న టార్గెట్ను కూడా పేల్చి పారేసింది. అయితే అవి ఇప్పుడు మన భారత్ అమ్ముల పొదిలో ఉన్నాయి. వీటిని మరిన్ని సేకరించేందుకు ఆర్డర్స్ కూడా ఇచ్చినట్లు సమాచారం. ఇక సముద్ర జలాల్లో అమెరికా స్టైల్ బాంబర్లు మనకు సపోర్ట్గా కాపలాగా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం అమెరికాకు చెందిన సీగా డ్రోన్స్ డెలివరీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇవి షిప్ బోర్న్ డ్రోన్స్. ఇవి గనుక మనకు డెలివరీ అయితే చైనాకు ముచ్చెమటలు పట్టించి పారిపోయేలా చేయవచ్చు. కనిపించని శత్రువులా వీటిని వాడచ్చు. ఇంత చిన్న డ్రోన్ రెండు టన్నుల బరువున్న మిసైల్స్ ను మోయగలవు. నలభై వేల అడుగుల ఎత్తులో ముప్పై ఐదు గంటలు ఉండగలవు. అమెరికా ఎయిర్ ఫోర్స్ లీడర్గా ఉన్న జనరల్ అటామిక్స్ కంపెనీ మనకు వీటిని సప్లై చేస్తుంది. రెండు వేల పదిహేడులోనే మనం ఆ కంపెనీతో ఒప్పందం చేసుకున్నాం. ఇరవై రెండు సీ గార్డియన్స్ డెలివరీ కోసం మనం ఒప్పందం చేసుకున్నాం. ఇక మరో ప్రీడేటర్ సి రకం వంద డ్రోన్స్ మనకు ఇప్పటికే వచ్చినట్లు కూడా తెలుస్తోంది. అయితే చైనా దగ్గర ఆ దేశ తయారీ డ్రోన్లే ఉన్నాయి. వాటి నుంచి ఇప్పటి వరకు ఒక్క మిసైల్ కూడా ప్రాక్టికల్గా ఉపయోగించలేదు. వాటి పనితనం ఇంతవరకు ఎవరికీ తెలియదు. అంతేకాదు, భారత సర్కారు ఇప్పుడు నేవీకి భారీగా నిధులు విడుదల చేసింది. అందులో భాగంగా అత్యాధునిక డ్రోన్స్, అది కూడా పేరున్న కంపెనీల నుంచి టెండర్లు పిలిచింది. పది డ్రోన్లకు పన్నెండు వందల నలభై కోట్లు కేటాయించిన కేంద్రం ఎవరు తొందరగా డెలివరీ చేస్తే వాళ్లకు ఇస్తామని తెలిపింది. అయితే వీటిని రెండు నుంచి మూడు నెలల్లో ఎవరైతే డెలివరీ చేస్తే వారినే ఎంచుకోవాలి అని భావిస్తూ ఉన్నారు. ఇక భారత సర్కార్ షిప్ బార్న్ యూఏవి డ్రోన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. వీటిని మనం చాలా ఏళ్ళుగా కొంటున్నాం. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి. యూఏవి డ్రోన్స్ కి ఉన్న క్రేజ్ వేరు. అంటే unmanned aerial vehicle, Heron, Searcher drones ను మనం ఇప్పటికే భారీగా కొన్నాం. వీటితో హెలికాప్టర్ మాదిరిగా ఉండే వీల్ కాకుండా విమానం మాదిరిగా రెక్కలు ఉండే డ్రోన్స్నే మనం ఎంచుకుంటున్నాం. ఇవి శత్రువు యొక్క కదలికలను పసిగట్టడం కోసం మాత్రమే కాకుండా ఏకంగా దాడి చేయడానికి కూడా పనికొస్తాయి. వీటిని ఇప్పుడు వార్షిప్స్ మీద భారీగా మోహరించేందుకు ఇండియన్ నేవీ పథకం రచిస్తోంది. ఈ యూఏవి డ్రోన్స్కి కమాండ్ షిప్ నుంచే వెళుతుంది. వాటిని తిరిగి రప్పించడం, దాడి చేయడం ప్రతిదీ కూడా షిప్ నుంచే చేస్తారు. ఇక ఇవి డేటా ట్రాన్స్మిషన్స్ కు కూడా ఉపయోగపడతాయి. బ్యాటిల్ డ్యామేజ్ అసెస్మెంట్ తో పాటు సెర్చ్ అండ్ రెస్క్యూకి కూడా ఉపయోగపడతాయి. అయితే భవిష్యత్తు యుద్ధమంతా కూడా మిసైల్స్, డ్రోన్స్ తోనే జరుగుతాయి. దీనివల్ల భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. చైనా బరి తెగిస్తే అసలు యుద్ధం యొక్క రంగు, రుచి, వాసన ఎలా ఉంటుందో ముందు దానికి తెలిసి వస్తుంది అని నిపుణులు అంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ దేశ సైన్యాన్ని చంపిన మొట్టమొదటి జవానులు మన గాల్వన్ వీరులే. కాబట్టి మొదటి పంచి విలువ తెలిసిన చైనా సరిహద్దుల్లో అరుపులు తప్పితే మెరుపులు ఉండవని భావిస్తూ ఉన్నారు. అందుకోసమే భారీగా ఆధునీకరణ చేసేందుకు భారత సర్కారు సమాయత్తమైపోయింది. మరి కుక్క అరుపులు, నక్క మాటలు చెప్పే చైనాపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.